మీరేంటి ఏసీపీ సార్? మీ డీజీపీ, మీ డీసీపీ కానీ సిపి కానీ కాలేదా? కాలేదా? మీకేమి ఇంత జరిగితే కూడా మీకేం రియాక్షన్ లేదా?
లేదు సార్, మేము ఇమీడియట్గా వచ్చాము సార్. సార్ని రిపోర్ట్ చేయమన్నాము, హాస్పిటల్ పంపించాము, ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదు. డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం.
కరెక్టే, లాస్ట్ టైం జరిగింది, అప్పుడేం యాక్షన్? ఇప్పుడు చనిపోయింది అనుకో, అప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి చనిపోయిన తర్వాత.
లాస్ట్ టైం
కాదమ్మా, లాస్ట్ టైం జరిగిన తర్వాత ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎందుకు సెక్యూరిటీ ఇవ్వాలి? ఏ ఏమనుకోవద్దండి మీరు, మీరు ఒక అధికార ప్రతినిధి, బీ క్లియర్. మీరు ఏసీపీ, ప్రాణాలు కాపాడడానికి కదా మీరున్నారు. ప్రాణాలు కాపాడడానికి మీరుంటే ఆయనకు ఆ దాడి జరిగిన తర్వాత ఎవరు చేశారనేది ఒక యాంగిల్. మీకు అప్పటికి కూడా ఇన్వెస్టిగేషన్ రాలేదనుకో, ముందు ఆయనకి సెక్యూరిటీ ఇవ్వాలి కదా. ఇవ్వకపోతే మీ ఫెయిల్యూర్ కదా ఇది. చెప్పాడు కదా ఆయన నిన్న, మొన్న నాలుగు రోజులు ప్రెస్లో చెప్పాడు, పలానోళ్ళు పలానోళ్ళు నా మీద రెక్కీ చేస్తున్నారు, నాకేదైనా జరిగితే డీజీపీది, పోలీసులది, ప్రభుత్వానికి బాధ్యత అని చెప్పాడు. వీళ్ళు కూడా చెప్పారు. చెప్పిన తర్వాత మీరు ఏమైనా వెరిఫై చేశారా? వెరిఫై చేయకపోతే ఏంటి వ్యవస్థ?
సెక్యూరిటీ ప్రొవైడ్ ప్రొవైడ్ చేసేవాళ్ళు.
శ్రీనివాసరెడ్డి గారు ఇవన్నీ వద్దు, నేను బెగ్ చేస్తాను కాదు, మీ పోలీసుల డ్యూటీ. నేను కూడా పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేసిన వ్యక్తిని, గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇరవై రెండేళ్ళు మా పార్టీ అధికారంలో ఉంది. ఎవరి మీదైనా దాడి జరిగితే, ఎవరైనా సరే సందేహం ఉంటే ఆయన అడిగినా లేకపోయినా బాధ్యత మీకుంది. అటాక్ చేసిన తర్వాత సెర్చ్ చేసి మీరు ఇవ్వాలి. అది కూడా మీరు ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ మామూలు ఫెయిల్ కాదు. ఇంతవరకు ఇంత జరిగితే డీసీపీ ఇక్కడ రాడు, కమిషనర్ రాడు, అధికార ప్రతినిధి అయ్యా, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ ఆ ఇంటి దగ్గర కదా ఇప్పుడు రోడ్డు అంతా ఉన్నాయి కదా, ఎందుకు పట్టుకోలేకపోయా? నేనే పెట్టాను కెమెరాలు, సీసీటీవీ కెమెరాలు దేశం అంతా పెట్టా, ఏళ్ళు పెట్టా, పట్టుకోవచ్చు కదా, ఎందుకు పట్టుకోలేకపోయా?
ఎందుకంటే మీరంతా ఏంది మీరు మీకు అన్ని సిస్టమ్స్ ఉన్నాయి. మీరు వచ్చో నేను వచ్చి డెవలప్ చేయలేదు. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం రాజ్యాంగంలో పోలీసు వ్యవస్థను పటిష్టం చేయడానికి అనేక సిస్టమ్స్ అనేవి తీసుకొచ్చాం. మీకు ఇంటెలిజెన్స్ వింగ్ కూడా ఒకటి పెట్టుకోండి. ప్రతి ఒక్క సిటీకి ఒక ఇంటెలిజెన్స్ వింగ్ ఉంది. Not only state intelligence వింగే కాదు. అలాంటి ఉన్నప్పుడు మీ బాధ్యత కింద మీరు వెరిఫై చేసి మళ్ళా ఇలాంటి పునరావృతం కాకుండా చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? నెంబర్ వన్. నెంబర్ టూ, ఈరోజు జరిగింది మన సీసీటీవీ కెమెరాలు ఏమున్నాయి? I'm asking you. Private C C T V camera పైన ఆధారపడే పరిస్థితి వచ్చారు మీరు.
కానీ ఎఫర్ట్స్ చేస్తున్నాం సార్, సెన్సిటైజ్ చేస్తున్నాం సార్, సెన్సిటైజ్ చేస్తున్నాం ఎప్పటికప్పుడు.
ఏమి ఎఫర్ట్ చేశారు? మా ఉండేటని నాశనం చేసేసారు అవి. మీ పోలీసు వ్యవస్థ కూడా డీజీపీ గారు ఉపన్యాసాలు చెప్తున్నారు, అంతా రాష్ట్రం అట్లా ఉంది, ఒక నిమిషంలో పట్టుకుంటా, మాకు టెక్నాలజీ ఇంప్రూవ్ అయిపోయింది.
లేదు సార్, మనకు ఫ్యూ ఫుటేజెస్ వచ్చాయి సార్, మనం ఎఫర్ట్స్ చేస్తాం సార్.
అసలు చచ్చిపోయి చేస్తారు, చచ్చిపోయి ఉంటే ఏం చేయదు ఇప్పుడు? ఆయన చనిపోయి ఉంటే దాంట్లో
ఇప్పుడు ఆయన చనిపోయి ఉంటాడు, అప్పుడేంటి? I'm asking straight question. వచ్చినోడు ఊరికే రారు కదా, కొట్టేసుకోవడం రారు కదా.
లేదు సార్, కానీ will be taking stringent action ఖచ్చితంగా
ఆ కారులో డ్యామేజ్ చేసిన విషయం కానీ మనిషి మీద అటాక్ చేసిన విషయం కానీ మీరు చూసిన తర్వాత మనిషిని చంపడానికి వచ్చారు, చంపుతామని చెప్పారు.
అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ సార్, ఖచ్చితంగా సీరియస్ స్ట్రింజెంట్ ఎఫర్ట్స్ యాక్షన్ తీసుకుంటాం సార్.
ఆయన మీడియాలో వన్ వీక్ బిఫోర్ మీడియాలో చెప్పారు డీసీపీ గారు, ఇలా ఇన్సిడెంట్ ఇలా
వీలైనంత త్వరగా వాళ్ళని క్యాచ్ చేస్తాం
కాదు, మా నాలుగు రోజుల మునుపు నాకేమన్నా జరిగితే ఈ పోలీసుల ఫెయిల్యూర్ వల్ల, లేకుంటే వీళ్ళు గవర్నమెంట్ నన్ను కావాలని చంపైపోతారు, ఇద్దరు పేర్లు కూడా చెప్పాడు.
జరుగుతుంది నా మీద.
ఆ కొడాలి ఎమ్మె మంత్రి, నాని ఇంకొక ఆయన ఎమ్మెల్యే, గన్నవరం ఎమ్మెల్యే, వీళ్ళు నా మీద కక్ష కట్టారు, చేయబోతున్నారని చెప్పాడు.
సార్. యాక్చువల్
మా ఈయన కూడా చెప్పాడు, ప్రెస్లో చెప్పాడు.
మీడియాలో చెప్పాడు. తను మెయిన్ ఆఫీస్ నుంచి కూడా
సార్ యాక్చువల్గా సార్ ఈ ఏరియాలో మనం ఎక్స్ట్రా పోలీస్ కాంపోనెంట్ పెట్టి కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా ఈ ఏరియాలో మనం రన్ చేస్తున్నాం సార్.
పోలీసు రాయి
కానిస్టేబుల్ కూడా
నో వచ్చింది ఏంటంటే
పడింది, కారు పగిలింది, దాని మీద టూ పర్సన్ పట్టుకున్నారు.
నేనేమంటానంటే మీకు ఒకటి జరుగుతున్నా బ్రదర్,
కారు మీద ఇన్సిడెంట్ జరిగింది, వాళ్ళు ఎందుకు పట్టుకోలేదు?
బట్ ఎఫర్ట్స్ చేసాం సార్ చాలా
నేను ఒకటి చెప్తాను మీకు. ఒక ఒక హైకోర్టు జడ్జి ఉండే ప్లేసు, ఎలైట్ పీపుల్ ఉండే ప్లేసు, ఐఏఎస్ ఉండే ప్లేసు, ఇక్కడే సెక్యూరిటీ లేకపోతే ఎక్కడ సెక్యూరిటీ ఉంటుంది మనుషులకు?
అప్పుడు కూడా మనకి ఎటువంటి
That is what I'm saying. ఇంకన్నీ వదిలిపెట్టండి మీరు. నేను కూడా చాలా విన్నాను.
డిప్యూటీ
లేదు సార్, మొత్తానికైతే గట్టిగా పెట్రోలింగ్ అన్నీ జరుగుతున్నాయి సార్. అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్, దీని మీద ఖచ్చితంగా వెంటనే సెన్సిటైజ్ చేసి వీలైనంత త్వరగా క్యాచ్ చేయాలి, పట్టుకుంటాం.
కాదు మా ఒకటి రెండు జరిగితే ఒకటి రెండు జరిగితే నేను కూడా అర్థం చేసుకోగలుగుతాను. కానీ కంటిన్యూగా చేస్తూ ఉంటే ఇంకా రాష్ట్రంలో అందరినీ చంపేసి శ్మశానం చేసుకుంటారేమో మీ పోలీసు వ్యవస్థ అనుకుంటున్నాను.
లేదు
శ్మశానం చేస్తారనుకుంటున్నాను.
అందుకనే సీఎం గారి దగ్గరికి వెళ్తున్నామండి. సీఎం గారి దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తాం జరిగింది, ఆయన కూడా తెలియాలి కదా.
లేదు, ఫస్ట్ మా సార్ ఉన్నారు సార్, సిపి సార్ దగ్గరికి వచ్చి కనుక.